పేరుకు నేను కాంగ్రెస్ పార్టీ అయినా నేను ఎప్పుడు కూడా కమ్యూనిస్టు భావాలతోనే పనిచేస్తాను. ముఖ్యంగా ఐద్వా అన్న సిపిఎం పార్టీ విధి విధానాలు అన్న నాకు చాలా ఇష్టం. ఎందుకంటే స్వచ్ఛందంగా ప్రజల కోసం పనిచేస్తారు. ముఖ్యంగా ఇక్కడ పెద్దలు ఐలయ్య గారు ని ఫాలో అయ్యేదాన్ని నేను. ఆయన ఆయన ఏది చెప్పినా కూడా అది నాకు ఒక గురువు చెప్పినట్టుగా భావిస్తాను ఎప్పుడు కూడా. అందుకే నేను మా బాబాయ్ అని అంటాను ఐలయ్య గారిని. అందుకే ఈ ఐదవ కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా లోకల్లో పట్టణ ఈ పట్టణ కార్యదర్శి లక్ష్మి గారు ఇందాక రాణి గారు చెప్పినట్టుగా ఏ చిన్న కార్యక్రమం అయినా చాలా చక్కగా ఇద్దరున్నా పది మంది ఉన్నా ఇరవై మంది ఉన్నా మీరు మల్లు లక్ష్మి గారు చెప్పినటువంటి ఏ కార్యక్రమం అయినా చేస్తారు లక్ష్మి గారు. అలాగే జ్యోతి గారు కూడా జిల్లా కార్యదర్శి చాలా చక్కటి కార్యక్రమాలు, వినూత్నమైనటువంటి కార్యక్రమాలు ఐద్వా ద్వారా చేస్తారు. కాబట్టి మీ అందరికీ కూడా మహిళా కాంగ్రెస్ నుంచి అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగానే మహిళలు జనాభాలో సగభాగం అంటారు, కానీ నిజంగా ఏమంటారు, ఎక్కడైనా మహిళని పూజించవచ్చు, గౌరవించవచ్చు, మా ఇది మన సంప్రదాయం అంటారు. అది నాణ్యానికి ఒక పక్కనే ఉంటది. మరో పక్క చూస్తే నిజంగా అట్లాంటి గౌరవం దక్కుతుందా దక్కదా అనిపిస్తుంది. రాజకీయాలలో ఉన్నాం కరెక్టే, కానీ నిజంగా అలా అది మేము నోరు చేసుకుంటాము, ధర్నాలు చేస్తాం కాబట్టి మా గౌరవం మాకు దక్కుతుంది. కానీ సామాన్యమైనటువంటి మహిళల పరిస్థితి ఏంటి అంటే అది గతం నుంచి కూడా ఒక ప్రశ్నగానే ఉన్నది అనిపిస్తుంది. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా మహిళ సమస్యలు ఒక ప్రశ్నార్థకంగానే ఉన్నాయి. మహిళా జీవితము, ఆమె గడిపేటువంటి విధి విధానాలు చూస్తే ఇప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం మనము. ఇకపోతే ఈ పది సంవత్సరాల కాలంలో ఎలాంటి బాధలు అనుభవించినాం, ఇందాక మల్లు లక్ష్మి గారి ఉపన్యాసం విన్నాను. నిజంగానే అత్రాస్లో కానివ్వండి, మణిపూర్లో కానివ్వండి, బిల్కీ బాను విషయంలో కానివ్వండి, ఎంత అరాచకాలు చేసినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని చూస్తూ ఉంటే అక్కడే వాళ్ళని తగలబెట్టాలి అన్నంత బాధ ప్రతి మహిళకు కనిపించింది. కానీ మనం ఏం చేయలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే మనం సామాన్యమైనటువంటి మహిళలం కాబట్టి. మరి అదే మనకి పవర్ ఉంటే మన ప్రాణాలని మన మానాలని మనమే కాపాడుకోగలుగుతాం కదా. దాన్నే కదా వాళ్ళు ఆయుధంగా చేసుకున్నారు. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు, బిల్లు పార్లమెంట్ లో తీసుకొచ్చింది, మరి అమలు మాత్రం చేయలేదు కదా. మనల్ని అడ్డం పెట్టుకొని మూడోసారి గద్దెక్కిండ్రు, అది మన తప్పు. మూడోసారి కూడా మోడీని గద్దె ఎక్కించినామంటే అది మన తప్పు. మనం పప్పులో కాలేసినాం, మనకేదో కిరీటం పెడతాడు అనుకున్నాం, మరి అమలు చేయలేనటువంటి పరిస్థితి. ఈ రోజు మన గౌరవాన్ని, మన హక్కుని, మన భద్రతని మనమే కోరుకోవాలి, మనం కాపాడుకోవాలి.
వాటి గురించి ప్రయత్నం చేయాలంటే పోరాటం చేయాలి. పోరాటం చేస్తే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్నటువంటి శ్రీశ్రీ నినాదాన్ని మనం నిజం చేయాలి. ఈరోజు స్పీచ్ విన్నామా, పెద్దలు చెప్పిండ్రు, ఇంటికి పోయినామా, వంట చేసినామా, మొగుడు పెట్టినామా, పిల్లలకు పెట్టినామా అని కాకుండా మీలో కూడా మీరు కూడా చైతన్యవంతులు కావాలి. ఎన్ని రోజులు చెప్తాం మేము? మేము కూడా ముసలోళ్ళం అయిపోతాం, మీరు ముసలోళ్ళు అవుతారు. ఇంకా మన సమస్యలు ఇంకా మన పిల్లలు కూడా అనుభవించాలా? ఈ సమస్యలు మనతోనే పోవాలి. అది రాష్ట్ర గవర్నమెంట్ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, మన పాలకులు మన సమస్యలు తీర్చే వరకు మనం పోరాటం చేయాలి. అది ఏ ప్రభుత్వాలైనా కానివ్వండి, మనం ప్రభుత్వంతో పని లేదు, మన సమస్యలు పరిష్కరించడానికే మనం ముందుకు పోవాలి. మనలో చైతన్యం కావాలా, మనకి సమస్యల పట్ల అవగాహన, అవి ఎట్లా పరిష్కరించాలా, ఎవరితో పోతే పరిష్కారం అవుతాయి అనేది మనకు ఆలోచన కలగాలి. అప్పుడే మనం పరిష్కరించుకోగలుగుతాం. ఏదో గుడ్డిగా గుడి గుడ్డెద్దు చేనులో పడ్డట్టు ఎవరు చెప్తే వాళ్ళ మాట నమ్మి మనం ఈసారి మోసపోవద్దు. ఇప్పుడున్నటువంటి సమస్యలు ఈ ఐదు సంవత్సరాలు మనం ఏం చేస్తే మనం బయట పడతాము, కేంద్ర ప్రభుత్వాన్ని ఎట్లా ఎదిరించగలుగుతాము, మహిళలకు భద్రత ఎక్కడ నుంచి వస్తుంది అనేది ఒకసారి ఆలోచన చేసి అందరూ కూడా ముందుకెళ్ళి చైతన్యవంతులైతే తప్పకుండా మన సమస్యలు పరిష్కారం అవుతాయి. అదేవిధంగా ఐద్వా చేసేటువంటి కార్యక్రమాలు చాలా బాగుంటాయి. వారికి నా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ఏ ఏ టైంలో ఎనీ టైం నా సహకారము, మా పార్టీ సహకారం మీకు ఉంటుంది.